సాక్షాత్ శ్రీ శ్రీనివాస స్వరూపవరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. విశ్వంబర శర్మణో నప్త్రీం రత్నాకర శర్మణ పౌత్రీం క్షీరాణో శర్మణ పుత్రీం శ్రీదేవీ నామ్నీం శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం ఇమాం కన్యాం లోక సంరక్షణార్థం వృణీమహే. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే జనాః నమస్కారం కుర్యాత్. స్వామివారి క్షీరానో శర్మ పుత్రి అటువంటి అమ్మవారిని తీసుకుని వచ్చి స్వామి పక్కన కూర్చోబెట్టి కన్యాదానం చేయాలి. అమ్మవారిని తీసుకుని రావాలంటే ఎలా వెళ్దాం మనం? కారులో వెళ్దామా? పాలసముద్రం పుష్పక విమానంలో వెళ్దాం. పుష్పక విమానంలో ఎంతమంది కూర్చున్నా ఒకళ్ళకు స్థలం ఉంటుంది. అటువంటి పుష్పక విమానంలో వెళ్ళి అమ్మను ప్రార్థన చేసి అమ్మను తీసుకుని వచ్చి స్వామి పక్కన కూర్చోబెడదాం. స్వామికి అమ్మవారికి గుణగణాలు కలిసినాయా లేవా, వారి గోత్రాలు కలిసినాయా లేవా ఒకసారి వారి ఇరువురి గోత్రాలు కూడా చెప్పుకొని వారి ఇరువురికి కన్యాదానం చేద్దాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ పరవ్యూహ విభవ అంతర్యామ్యర్థావతార పంచార్షే ప్రబలాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత.